సార్ ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఓకే పెళ్ళయింది, పిల్లలు, ఆ తర్వాత ఒక నలభై సంవత్సరాలకు వాళ్ళు తాగడం మొదలు పెడితే అది వాడి జీవితం వరకే. ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం టెన్త్ క్లాస్ నుంచో ఇంటర్మీడియట్ నుంచో డిగ్రీ నుంచో స్టూడెంట్గా ఉన్నప్పుడే మీరు తాగడం మొదలు పెట్టేస్తే పెళ్ళి ఆ తర్వాత నెక్స్ట్ జనరేషన్ని క్వాలిటీగా ఆరోగ్యంగా ఎలా ఇవ్వగలుగుతారు పేరెంట్స్? ఇప్పుడు పురుషుణ్ణేమో విత్తనంతో పోలుస్తారు, స్త్రీనేమో ప్రకృతి భూమితో పోలుస్తారు. ఇటు భూమి ఆరోగ్యకరంగానే ఉండాలి, విత్తనము ఆరోగ్యకరంగానే ఉండాలి. ఏ ఒక్కటి లేకపోయినా పుట్టబోయే మొక్క ఆరోగ్యంగా ఖచ్చితంగా ఉండదు. అలాంటప్పుడు మన స్ట్రాంగ్ ఇండియా, యంగ్ ఇండియా, నేటి తరమే రేటి నేటి పౌరులే నేటి బాలలే రేపటి పౌరులు, ఇదంతా ఎప్పుడు సాధ్యం అవుతుందంటారు?
చెప్పాను కదండి, సి అంతా తెలిసి ఉన్న వాళ్ళే తెలిసిన వాళ్ళే చేస్తుంటారు తప్పులండి. మీరు ఈ ఆల్కహాలు దీని అంతటి వల్ల మీరు తెలు ఒకటే కాదండి, ఇప్పుడు మీరు ఇంకోటి ఆలోచించారు లేదో
అంటే ఆ క్వాలిటీ ఉంటుందంటారా తాగని తాగని తల్లిదండ్రులకి?
వినండి, ఇన్ఫర్టిలిటీ ఇప్పుడు ఎక్కువ తెలుసా అండి? లాస్ట్ టూ డికేట్స్లో infertility is very high. Both మగవాళ్ళకి ఆడవాళ్ళకి సంతాన లేమి గుణాలు చాలా పెరిగిపోయాయి.
Men and women
దీనికి కారణం ఎక్కడంటారు? ఆహార విహారాల్లో.
life style.
కాబట్టి మనం చేయగలిగింది ఏమీ లేదు. ఇప్పుడు ఆల్కహాలు, డయాబెటీస్ ఇవన్నీ సంతానోత్పత్తిని తగ్గిస్తాయి. మనిషిలో ఉన్నటువంటి ఎటువంటి శక్తియుక్తులన్నా పడిపోతాయి. అవన్నీ తెలిసి ఇలా చేస్తుంటే ఏం చేయాలండి వాటిని? నేను అంటాను, తెలియక చేసిన వాడి వల్ల కావట్లేదండి ఇవన్నీ. తెలిసే చేస్తున్నారు అందరూ. తెలిసే చేయటం మూలాన ఏమవుతుందంటే ఆ అనర్థాలని వాళ్ళు ఫేస్ చేయాలండి. మీరు ఎన్ని హాస్పిటల్ని కట్టిస్తారు, ఎంతని చేస్తారండి
అవును
మనిషికి? మళ్ళీ ఇంకొకటి పెద్ద సూత్రం ఒకటి ఉందండి, మహాసత్యం. అది ఏమిటంటే, వైద్యుడు నీకు ఆయుష్ని పొయ్యడు, ఉన్న ఆయుష్ని ప్రొలాంగ్ చేస్తాడంతే, ఎక్కువ కాలం అంతే.
అవును
అలా వెంటిలేటర్ల మీద నడుపుతాడంతే.
అవును
ఏం ప్రయోజనం అండి? అలాగా మనిషి ప్రయోజనం తనకి తాను కానీ కుటుంబానికి కానీ. ఇలా ఎంతమంది నేను చూస్తానంటారు హాస్పిటల్లో చాలా దయ దయనీయమైన స్థితిలో ఉంటారండి.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఏం లాభం లేదు, ఇప్పుడు వెనక్కి వెళ్ళే స్థితిలో ఉండదు కదా, అన్నీ చివరి స్థాయే స్థాయిలో ఉంటాయి. ప్రయోజనం ఏంటి చెప్పండి? అందుకోసమని చేజేతులారా ఆనందాన్ని పోగొట్టుకోవద్దని చెప్తాను నేను.